తెలుగుదేశం ఆస్తి ఏం కాదు, లేదా చంద్రబాబు గారి సొంతం ఏం కాదు.
హ్మ్.
ప్రజావేదిక అనేది ప్రభుత్వానికి సంబంధం.
హ్మ్.
అతను అందులోనే మీటింగ్ పెట్టి ఇదిగో ఇది చట్టవిరుద్ధంగా కట్టారు అని చెప్పడం అతని ఉద్దేశం, అక్రమ నిర్మాణం.
అక్రమ నిర్మాణం. హ్మ్.
ఇప్పుడు నిన్న jagan కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కూడా అక్రమ నిర్మాణం కూల్చేసామని చెప్పడమే బాబు గారి ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
ఇంకేముంది అక్కడ?
హ్మ్.
అది ప్రభుత్వపు సొమ్ము, తెలుగుదేశం కార్యాలయాన్ని నేను ధ్వంసం చేయలే అక్కడ,
హ్మ్. హ్మ్. అవును. ఏది ప్రజావేదిక ప్రభుత్వ సొమ్ము.
అది పార్టీ ఆఫీస్ వ్యక్తిగత.
కానీ ఈ పార్టీలు పార్టీ ఆఫ్- ఈయన హ్మ్.
అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి వివాదాలు తీసుకొచ్చారు వాళ్ళు, నోటీసులు ఇచ్చారు, లీగల్గా వచ్చినాయి కాంప్లికేషన్స్, నోటీస్ అదేనేది చంద్రబాబు గారి ఇంటికి వచ్చింది, దీనికేమో కోర్టు ద్వారా వెళ్ళారు అప్పుడు.
హ్మ్. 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 టీడీపీ ఆఫీస్ కూడా నోటీస్ ఇచ్చినట్టున్నారు అప్పుడు. ఆ! అదే ల్యాండ్ ఏదో అప్పుడు. హ్మ్. అవును. పార్టీ ఆఫీస్‌కే.
ఇది చెరువు పోరంబోకు వాడారు, వాగు పోరంబోకు స్థలంలో వాడారు అన్నటువంటి.
హ్మ్. అదే వం వందేళ్ళు లీజు తీసుకున్నారు. వంద రూపాయలకి ఎంతకో నెలకేదో.
తొంభై తొమ్మిది ఏళ్ళకి లీజుకి పెట్టారు, అసలు ఎవరికి లేదు, అది ముప్పై ఏళ్ళు దాటకూడదు అని చెప్పింది దాన్ని.
హ్మ్. తొంభై తొమ్మిదేళ్ళు. లేదు. హ్మ్. పెట్టారప్పుడు.
అది లీగల్గా వెళ్ళారు.
హ్మ్.
ఇక్కడ అలా కాకుండా ఇది లీగలే, ప్రభుత్వపు విధానంలో డిమాలిషన్ అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఒకటి కార్యకర్తలలో రెడ్ డైరీ ఏదో ఒకటి చేసేయాలి అన్నటువంటి తపనని సంతృప్తి పరిచే చర్యల్లో భాగం ఇది. కాకపోతే దాని ఇంపాక్ట్ ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, ఇది దీన్ని పబ్లిక్లో కనబడేది ప్రతీకార రాజకీయంగానే కనబడుతుంది తప్పించి తెలుగుదేశం వాళ్ళందరికీ సంతోషంగా ఉంటుంది.
హ్మ్.
అదే సందర్భంలో తటస్థులు ఎవరైతే దీని ఇప్పటిదాకా జరిగిన వాటిని విధ్వంసం అన్నారో దీన్ని సమర్థిస్తారా?